Kumbh Mela అంటే ఏమిటి? మహా కుంభమేళ 144 సంవత్సరములు ఒకసారి, పూర్ణ కుంభమేళ 12 సంవత్సరములకు ఒకసారి, అర్ధ కుంభమేళ 6 సంవత్సరములకు ఒకసారి, కుంభమేళ 3 సంవత్సరంలో ఒకసారి వస్తాయి. మహా కుంభమేళ అంటే ఏంటి? అసలు దాని చరిత్ర. ప్రతి 12 ఏళ్లకు ఒకసారి నిర్వహించే ఈ ఆధ్యాత్మిక మహామేళా విశేషాలను లోతుగా పరిశీలిస్తే, కుంభం అనగా కుండ లేదా కలసం. భారతీయ ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఒక రాశి, కుంభరాశి. మేళా అంటే కలయిక లేదా జాతర. కుంభరాశిలో నిర్వహించే ఉత్సవం కావడంతో దీన్ని కుంభమేళాగా పిలుస్తారని హిందూ ధర్మ శాస్త్రాలు పేర్కొంటున్నాయి. వేదకాలం నుంచి కుంభమేళాను నిర్వహిస్తున్నట్టు పురాణాలు చెబుతున్నాయి. పురాణాల్లో గమనిస్తే భాగవతంలోని క్షీరసాగర మథనంలో కుంభమేళాకు సంబంధించిన ప్రస్తావన వస్తుంది. క్షీరసాగర మథనంలో ఉద్భవించిన అమృతానికై దేవతలు, రాక్షసుల మధ్య దేవ దానవ సంగ్రామం జరిగింది. ఆ సమయంలో మహావిష్ణువు ఈ అమృతాన్ని తీసుకుని వెళుతూ అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లలో కొన్ని అమృతపు చుక్కలు జారి విడిచినట్టు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ 4 ప్రదేశాలలో ఒక చోట ప్రతి మూడేళ్లకు ఒకసారి కుంభమేళా వేడుకలను నిర్వహిస్తుంటారు. అంటే ప్రతి 12 ఏళ్లకు ఒకసారి ఒక పట్టణంలో కుంభమేళా వేడుకలు నిర్వహిస్తారు. 6 ఏళ్లకు ఒకసారి జరిగే దాన్ని అర్ధ కుంభమేళా అని, 12 ఏళ్లకు ఒకసారి జరిగే వేడుకలను పూర్ణ కుంభమేళా అని, 144 ఏళ్లకు ఒకసారి జరిగే వేడుకలను మహాకుంభమేళా అని పిలుస్తారు. సూర్యుడు, బృహస్పతి గతుల స్థానాల ఆధారంగా ఈ వేడుకను నిర్వహిస్తుంటారు. సూర్యుడు, బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు నాసిక్లోని త్రయంబకేశ్వర్లోనూ, సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వార్లోనూ, బృహస్పతి వృషభ రాశిలోనూ, ఇంకా సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు అలహాబాద్ ప్రయాగలోనూ, బృహస్పతి, సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలోనూ కుంభమేళా నిర్వహిస్తారు. మహాక్రతువు దేశం నలుమూలల నుంచే కాక ప్రపంచం అంతట్నుంచి తండోపతండాలుగా భక్తులు వచ్చి పుణ్యస్నానాలాచరించే మహాక్రతువు కుంభమేళా. త్రివేణి సంగమ క్షేత్రంలో జరిగే మహాక్రతువు కుంభమేళా. ప్రయాగ ప్రాణికోటి మనుగడకు నీరే ఆధారం. హిందూ సంస్కృతిలో నదులన్నిటినీ దేవతలుగా భావిస్తారు. మన దేశంలో ఉన్న 7 ముఖ్యమైన తీర్థక్షేత్రాలలో ఒకటి ప్రయాగ. త్రివేణి సంగమం. ప్రయాగ అంటే ప్రకృష్టమైన యాగం చేసే స్థలం అనే అర్థం. గంగ, యమున, సరస్వతి నదులు ఈ క్షేత్రంలోనే సంగమించటం వల్ల దీనికి త్రివేణి సంగమం అని పేరు వచ్చింది.
గంగానది. కనుక దీన్ని బట్టి నదినీటిని, అందులోనూ గంగా నదినే మనం ప్రథమంగా నమస్కరిస్తాము. సమస్త దేవతలు నివసించే స్థలం జలం. మన శరీరంలో నీటి శాతమే ఎక్కువ. పావనత్వం, కోమలత్వం, శీతలత్వం గంగానది నీటి యొక్క ప్రత్యేకత. సరస్వతీ నది విష్ణువు పాదాల నుంచి నేరుగా భూమి పైకొచ్చిందని దీనిలో స్నానమాచరిస్తే హిందువుల యొక్క పవిత్రమైన భావన. ప్రయాగలో గంగా, యమునా నదులు ప్రవహిస్తూ ఉంటాయి. అంతర్వాహినిగా సరస్వతీ నది కూడా ప్రవహిస్తూ ఉంది. త్రివేణి సంగమ తీరం. అందుకే ఈ తీరాన్ని త్రివేణి సంగమ తీరంగా పిలుస్తుంటాం. పర్వదినాలలో ఈ నదిలో స్నానమాచరిస్తే పాపాలకు విముక్తి లభిస్తుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అంతేకాకుండా కుంభమేళాలో పుణ్యస్నానం చేస్తే మోక్షం లభిస్తుందని, పునర్జన్మ ఉండదని నమ్మకం.